మీరు గుర్తు చేయమని చెప్పి మా నిరుద్యోగ భృతి గురించి కానీ, లేకపోతే మా మహిళలకు 18 ఏళ్ళు ఉంటే 60 ఏళ్ళ వయసు మధ్యలో ఉన్న వాళ్ళకి ఇస్తామని చెప్పిన 1500 సంవత్సరానికి 18,000 లెక్క గురించి కానీ, లేకపోతే మా రైతులకు ఇస్తామన్న డబ్బు గురించి కానీ, సిలిండర్ల గురించి కానీ ప్రతిదీ క్షుణ్ణంగా మాట్లాడి మీరు ఇచ్చిన ప్రతి మాటని, వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈవెన్ ఉద్యోగులకు కూడా ఏం చేశారు మీరు లాస్ట్కి? వాళ్ళకి చెప్పిన మాట ఏమైనా నిలబెట్టుకున్నారా? మీరు వాళ్ళ డిఏలు ఏమైనా ఇస్తున్నారా? పోనీ పిఆర్సీ ఏమైనా వేసారా? ఏవి కూడా పట్టించుకోకుండా రోజు అప్పులు చేస్తా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ నెలకు ఆ నెల అప్పు తీసుకొచ్చి అప్పులు చేస్తూ ముందుకు తీసుకుపోయే కార్యక్రమం. పోనీ లా అండ్ ఆర్డర్ బాగుందా? పోనీ లిక్వర్ పరిస్థితి బాగుందా? ఎవరినైనా కదిరిలో వచ్చి ఎంక్వైరీ చేయమని చెప్పండి. ప్రతి బ్రాందీ షాప్కు పక్కనే బ్రహ్మాండమైన బార్ ఒకటి పెట్టి, అఫీషియల్గా ఎక్కడ పర్మిట్ రూమ్ ఇవ్వకుండా బ్రహ్మాండమైన బార్లు పెట్టి మీ ఇష్టం వచ్చిన రేటుకు అమ్ముకుంటా ఊరూరున 7-8 బెల్ట్ షాపులు పెట్టి, మన్నీ మధ్య చూసాం కదా ఇక్కడ మల్కల్చర్లో ఓన్ లిక్వర్ తయారు చేస్తున్నారు మీరే. గతంలో ఎప్పుడూ లేదు. మా ప్రభుత్వంలో ఏ పొద్దున్న లిక్వర్ ఒక బాటలు దొంగ బాటలు రావటం కానీ తయారు చేయటం కానీ ఎక్కడైనా దొరికా చూసారా మీరు? పోనీ కల్తీ మద్యం అంటున్నారు, ప్రభుత్వమే బ్రూవరీస్ దగ్గర తీసుకొని, డిస్టిలరీస్ దగ్గర తీసుకొని డైరెక్ట్ బ్రాందీ షాప్లో అమ్మే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కడ పడితే అక్కడ కుటీర పరిశ్రమలాగా వాళ్ళే తయారు చేసే కార్యక్రమం. మీరే, మీ ప్రభుత్వమే, మీ ఎక్సైజ్ డిపార్ట్మెంటే 7-8 చోట్ల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని పట్టుకునిందంటే మీ అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ఉందో మీరు ఒక మార్గం గమనించండి. ఎక్కడ దోపిడీ లేదు. ఇసుక, మట్టి, మైన్స్, లిక్వర్ ప్రతి చోట్ల దోపిడీ చేసే కార్యక్రమం తప్ప ప్రజలకు మేలు చేయాలా అనే ఆలోచన మీకు ఎక్కడా లేదు. ఇంకొకటి, మా ప్రభుత్వం ఇప్పుడు ప్రిస్టేజ్గా, మా పార్టీ ప్రిస్టేజియస్గా తీసుకుంది ప్రైవేట్ మెడికల్ కాలేజీలు. సరే, మెడికల్ కాలేజీని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన 17 మెడికల్ కాలేజీలలో కొన్ని మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పాలనే కార్యక్రమం. ఏందయ్యా, ఈ ప్రభుత్వం దగ్గర 5,000 కోట్లు డబ్బులు లేక ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తారా మీరు? ఈ రాష్ట్ర ప్రభుత్వము దరిదాపున యావరేజ్గా సరాసరిన సంవత్సరానికి 2 లక్షల కోట్ల రూపాయల ఆధికం ఉందయ్యా. అట్లాంటి 10 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్లో 5 ఏళ్ళకు కాను దాంట్లో 5,000 కోట్లు డబ్బులు లేక మీరు ప్రైవేట్ వాళ్ళ దగ్గర పోయి దేహీమని అడుక్కుంటా ఇప్పుడు పెట్టిన పెట్టుబడులతో సహా అన్నీ వదులుకొని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే రేపు పొద్దున్న ప్రజలకు మేలు జరుగుతుందా? ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళ 5,000 కోట్లు వాళ్ళు ఏ విధంగా రాబట్టుకోవాలి? ప్రజల దగ్గర డబ్బులు రాబట్టాలి కదా. రేపు పొద్దున్న మెడికల్ సీట్లు అమ్ముతారు, రేపు పొద్దున్న దాంట్లో ఇచ్చే ట్రీట్మెంట్ ఇచ్చే వాళ్ళ దగ్గర డబ్బులు రాబట్టుకుంటారు. ఆ చిన్న లాజిక్ కనుక్కోలేకపోతున్నావు నువ్వు. ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే మేలు జరుగుతుందంటావా నువ్వు?
ప్రైవేట్ వాళ్ళు జరిగితే ఎలా మేలు జరుగుతుంది? వాళ్ళు వ్యాపారం చేస్తారయ్యా, వాళ్ళు సంక్షేమం చేయరయ్యా, అభివృద్ధి చేయరయ్యా. వాళ్ళ డబ్బు రాబట్టుకునే దానికే వాళ్ళు చేస్తారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నువ్వు హైదరాబాద్ సిటీలో చూశాను, ప్రభుత్వం కట్టిన పివి నరసింహరావు ఫ్లైఓవర్కి ఎవరు టోల్గేట్లు పెట్టలే. కారణం అంటే ప్రభుత్వం కట్టింది కాబట్టి. ఓఆర్ఆర్ పైన ఇచ్చారు, పీపీ పద్ధతిలో ఇచ్చారు. అప్పట్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో కట్టినారు కాబట్టి వాళ్ళు టోల్ గేట్ ఈ బుద్ధుడు కూడా 2-3 టోల్ గేట్లు ఎప్పుడూ అవుటర్ రింగ్ రోడ్లు ఉంటాయి, డబ్బు రాబట్టుకుంటున్నారు. ప్రభుత్వ ప్రాపర్టీకి ప్రైవేటులతో చేయగలిపిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. వన్స్ ప్రైవేట్ వాని దగ్గరికి ఇచ్చిన తర్వాత డబ్బు రాబట్టుకొని ఎలా అనుకుంటావు? వాడి వ్యాపారం అది, వాడు డబ్బు వాడు రాబట్టుకోవాలి కూడా. 5,000 కోట్ల రూపాయలు నీ దగ్గర లేదంటే, ఈ ప్రభుత్వం దగ్గర లేదంటే, లాస్ట్కి చారిటీకి పోయి లేదా టాటా వాళ్ళ దగ్గరకో లేకపోతే ఎల్ఎన్టీ వాళ్ళ దగ్గరకో పోయినా కూడా వాళ్ళు మనకు చారిటీ ఇచ్చి వాళ్ళ తల్లిదండ్రులు పెడుతున్న సంస్థ డొనేట్ చేసి మన చేతికి ఇచ్చిండే కదా. ప్రభుత్వం చేతిలో మెడికల్ కాలేజ్ ఉండేటి కదా. ఈ రాష్ట్ర ప్రభుత్వం డబ్బు ఇన్వెస్ట్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి కాలేజీలు పూర్తిగా కట్టి వాడు 5,000 పెడతా అంటే 5,000కు మొత్తం మెడికల్ కాలేజీలను వాళ్ళకి దారాదత్తం చేస్తే రేపు పొద్దున్న లక్షలకు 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 సీట్లు అమ్ముకురావాలి, మెడికల్ సీట్లు. పేద విద్యార్థులు నష్టపోరా? పోనీ అదే మెడికల్ కాలేజీలో బోధన ఉంటే బోధనతో పాటు హాస్పిటల్స్ ఉంటాయి, మంచి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్, అత్యాధునికమైన హాస్పిటల్స్ ఉంటాయి. హాస్పిటల్ ట్రీట్మెంట్ పోయినప్పుడు ప్రజల దగ్గర డబ్బు రాబట్టిన గ్యారంటీ ఉంది. ఇంకా వాళ్ళు పెట్టుబడులు పెట్టినారు కదా, డబ్బు రాబట్టుకోవాలి కదా. మళ్ళీ ప్రైవేటైజ్ చేస్తూ ఇది మంచిది అని నువ్వు ఎలా చెప్తున్నావు బాబు గారు? 5,000 కోట్ల రూపాయలు డబ్బులు లేక నీ దగ్గర 5,000 కోట్ల రూపాయలు డబ్బులు లేక చేస్తున్నావా? లేకపోతే ఈ మెడికల్ కాలేజీలు ఎన్ని వస్తే జగన్ రెడ్డికి ఏమైనా మంచి పేరు వస్తుంది ఏమైనా ఆలోచనతో చేస్తున్నావా? ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయా? ప్రభుత్వం అనేది ఒక నిరంతర ప్రక్రియ. నాయకులు మారుతుంటారు, పార్టీలు మారుతూ ఉంటాయి. నువ్వు అలాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు ద్రోహం చేయాలా? ఎవరికో జగన్మోహన్ రెడ్డికి పేరు వస్తుంది, ఆయనకు పేరు వస్తే నీకు నష్టం అని చెప్పి అవన్నీ ప్రైవేటైజ్ చేసి పేదల నోర్లు కొట్టద్దండి అయ్యా. అయిపోయింది, ఇప్పటికే ఆరోగ్యశ్రీ ఎత్తేసినావు. ఎత్తేసి ఇప్పుడు ప్రజలు ఎక్కడికి పోవాలని అర్థం కాక వాళ్ళ దగ్గర ఉన్న అంత కమ్మలు పుస్తెలు కూడా అమ్ముకొని ఈరోజు ట్రీట్మెంట్ చేసుకునే పరిస్థితికి దిగజారి పెట్టినావు నువ్వు, దిగజార్చేటట్టు చేసి పెట్టినావు నువ్వు. ఫీజు రింబర్స్మెంట్ ఇక పిల్లలకు సర్టిఫికేట్లు రాక పాపం వాళ్ళ కోర్సులు అయిపోయినా కూడా ఈ బుద్ధి సర్టిఫికేట్ డబ్బులు కట్టలే, డబ్బులు కట్టకపోతే ప్రైవేట్ కాలేజీ వాళ్ళు టీసీలు ఇవ్వటంలే, మార్క్ లిస్టులు ఇవ్వటంలే. నువ్వు ఆ ఫీజు రింబర్స్మెంట్ కూడా సక్రమంగా ఇవ్వక వ్యవస్థలో ఏది సక్రమంగా చేస్తున్నావు అంటే ఏది నువ్వు సక్రమంగా చేసిన పాపాన పోలే. టెన్షన్గా ఒకటో తేదీ పెన్షన్ ఇస్తాను ఒక్కటి మాత్రం చెప్పగలుగుతున్నావు. ఆ దాంట్లో ఉన్న లోపాలు కూడా నీకు ఇంతకుముందే చెప్పాను నేను. ఒక కొత్త పెన్షన్ ఇవ్వలేను, 50 ఏళ్ళు ఉంటే 60 ఏళ్ళ మీద కొత్తగా వచ్చే వాళ్ళకు ఏ ఒక్కరికి 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇస్తాను పెన్షన్, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇస్తాననేది అది కూడా ఇవ్వలేను. ఇంకా ఉన్న పెన్షన్లు కూడా పెరికేసే కార్యక్రమం నువ్వు చేస్తున్నావు. గతంలో మా ప్రభుత్వంలో సంవత్సరానికి 2 మాటలు ఎవరు ఎన్రోల్ చేసుకుంటే వాళ్ళకు జూన్లో జనవరిలో ఖచ్చితంగా మేము వాళ్ళకి కొత్తగా ఎన్రోల్ చేసుకున్న వాళ్ళకి మాకు పెన్షన్ కావాల్సిన వాళ్ళకు ఎంక్వైరీ చేసి మళ్ళీ ఎక్కడ రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఎంక్వైరీ చేసి మేము వాళ్ళకు కొత్త పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఈ బుద్ధి దరిదాపున 1.5 సంవత్సరం దాటిపోతుంది. ఏ ఒక్క కొత్త పెన్షన్ అప్లై చేసుకునే దానికి ఎలిజిబిలిటీ ఇవ్వలేదు. ఎవరన్నా అప్లై చేసుకుని నువ్వు ఇచ్చే పరిస్థితులు లేవు. ఉన్న పెన్షన్లు పెరిగేసి రోజు భయాందోళనలకు గురి చేస్తూ ఉన్నాం. ముసలి పాపం వాళ్ళ వికలాంగులు రోజు హాస్పిటల్ దగ్గరికి పోయి ఎప్పుడు ఊడిపోతుందో ఆ పెన్షన్ తెలియదు. ఆ ఉన్న వికలత్వానికి తోడు మళ్ళీ ఈ వికలాంగులంతా హాస్పిటల్ చుట్టూ తిరిగి మళ్ళీ సర్టిఫికేట్ తీసుకొచ్చుకుంటే తప్ప ఇచ్చే కార్యక్రమం చేయడంలే. ఏం మేలు చేసావని చెప్పి కొన్ని మా ప్రాంతానికి వస్తున్నాను, చాలా సంతోషపడినా నేను. మా ప్రాంతానికి వస్తున్నారు, వెనుకబడిన ప్రాంతము, మా ప్రాంతానికి భారీగా హామీలు ఇస్తావు, మా ప్రాంతం డెవలప్ అవుతుంది బాగా క్షుణ్ణంగా అనుకుని ఆశపడతానా. మేము వచ్చి నీళ్లు చల్లి తుస్సుమని చేసిపోయినావు కదా నువ్వు. మా ప్రాంతానికి నాయకుడు వస్తున్నాడు, ఏ నాయకుడు అయితేనేంలే, ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు వస్తున్నాడు, మా ప్రాంతం బాగుపడితే మా ప్రజలు అడిగిన బట్టి వస్తున్నాడు అంటే ఎవరైతేనేంలే వస్తున్నాడు, మన ప్రాంతానికి 2 హామీలు ఇస్తాడు, మన ప్రాంతం బాగుపడుతుందని ఆశ పెట్టుకుంటే నువ్వు ఇంత నీరు గార్చే కార్యక్రమం చేస్తావు. లోకల్ నాయకుడు మరి ఆయన ఏం చేస్తా, ఆయనకేందో అచ్చింతలు పడినా లోపల వాళ్ళ పర్సనల్ మీటింగ్లు అంటాను, అయ్యి నీ అచ్చింతలు దేవుడు ఎరుగు, ప్రజల పక్షాన పోరాడును, ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేయి. మీ ఇంటర్నల్ కూడా నువ్వు లోకల్ ఎమ్మెల్యే గారికి చెప్తున్నాను నేను, నువ్వేమయ్యా మీ కూటమిలో ఉండాలి కూడా పైకి వస్తాంటే నువ్వు ఓడ్చలేని పరిస్థితుల్లో ఉండవు, నువ్వు నీ కింద ఎవరిని ఎదగనియవు, నువ్వు తప్ప ఎవరు ఎదగకూడదు. నేను ఈ మధ్య ఎప్పుడో చూశాను, నేను జనసేన వాళ్ళకి మార్కెట్ యార్డ్ ఇచ్చినారు వాళ్ళు చైర్మన్, పాపం ఇచ్చి 2 నెలలు అవుతుంది, ఇద్దరు కూడా ప్రమాణ స్వీకారం చేసే పరిస్థితి కనపడలే మాకు ఎక్కడ. ఏంటో నీ ఉద్దేశం ఏందో మాకు అర్థం కావడంలే. టెంపుల్ చైర్మన్ కూడా ఆయన ప్రసాద్ గారికి ఒక ఆయనకి ఇచ్చినారు పాపం ఆయనకు అని టాక్ నేను ఎక్కడ నిన్న భారీగా నిన్న టాక్ ఏమైందో తెలియదు, మళ్ళీ అది ఆగిపోయింది. ఆయనది నీకు ఇష్టం ఉన్నట్లేదు, భైరవప్రసాద్ గారికి ఇవ్వటం కూడా నీకు ఇష్టం ఉన్నట్లేదు, ఎనిక్కిపోయింది బయట ప్రజల టాక్ అది. ఎక్కడ నువ్వు తప్ప ఇంకెవరు ఎదగకూడదు, నువ్వు మాత్రం the most eligible criminal నువ్వు మళ్ళా మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే మేము ఎలా ఓడ్చుకోవాలయ్యా? నువ్వు బ్రాండ్ అంబాసిడర్ అయ్యా. నువ్వు ఎవడే కానీ కంకర మిషన్లు నడుపుకోకూడదు, కదిరిలో ఎవడు బాగుపడకూడదు, ఎవడు రాజకీయ నాయకుడు ఎదగకూడదు, నువ్వు ఒక్కనివే ఉండాలని ఆలోచన. ఇప్పుడు ఇన్ని ఆలోచనలు ఉన్నప్పుడు మీ యాప్ ఎందుకు అచ్చింతలు వేసినాడో మీ పార్టీ వాళ్ళే మాకు అందరూ చెప్తారు, మంచి అచ్చింతలు పడినా మా నాయకునికనే. మీ సావు మీ పార్టీలో మీరు ఏమన్నా సావండి, మాకు సంబంధం లే. ఈ ప్రాంతానికి నిన్ను ప్రతినిధిగా ఎన్నుకున్నారు. 20 ఏళ్ళగా నువ్వు 5 టర్ములు నువ్వు కంటెస్ట్ చేస్తే 2 మార్లు గెలిచినావు. వెరీ ఫస్ట్ టైం నీ జీవితంలో గెలవడము, పార్టీ రావడం 2 జరిగినాయి. ఇప్పుడు నువ్వు ఏదైనా ప్రజలకు మేలు చేసి, అంటే ప్రజలు మేలు చేస్తే మేమైనా బాధపడతాం అనుకుంటావు, నువ్వు ప్రజలు మేలు చేయి స్వామి, నువ్వు చేస్తే మా ప్రజలన్నా బాగుపడతారు. వాస్తవంగా ఆ పొజిషన్లో ఏం కోరుకోవాలంటే నువ్వేమి చేయకూడదు, నీకు చెడ్డ పేరు రావాలని కోరుకుంటారు. మేము అలా కోరుకోవటంలే.
నువ్వు మంచి చేయి, ప్రభుత్వం మీద వచ్చింది, నువ్వు గెలిచినావు, ఇది రైట్ టైం నువ్వు ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసేదానికి. ఇది మర్చిపోయి నువ్వు ఊరికేందో గోడ్లు గిడ్లని పని లేని మాటలన్నీ మాట్లాడుకుంటా, ఎవడికో పుట్టిన బిడ్డ నా బిడ్డని సంకనెత్తుకొని హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ నీళ్ళు వచ్చేది కూడా మీ అని చెప్పుకుంటా, ఇక్కడయ్యా దిగజారే రాజకీయాలు మానుకోండయ్యా. నువ్వు బతుకు, పక్కన వాళ్ళని బతకనిచ్చేటట్టు ట్రై చెయ్యా. నువ్వు అచ్చేయకోకుండా ఎవడి కంకర మిషన్ నడవకూడదు, ఎవరి వ్యాపారం జరగకూడదు, వానికి లొల్లుంది ఈయనకి లొల్లుంది, ఎక్కడ లేనిది కొత్తదేంది నాకు అర్థం. నేను ఈరోజు కూడా ఎన్న దరిదాపున 10-15 మందిని బీజేపీకి సంబంధించిన వ్యక్తుల మీద ఒకటి రౌడీ షీట్ ఓపెన్ చేయించిన కూడా తెలిసింది. వాడుకో రాజకీయాన్ని ఎట్ట కాల్చింటే వాడుకో, నీ ఇష్టం వచ్చేట్టు వాడుకో. ఎవరు మన కూటమి అంటే నీకు ఓట్లేసి గెలిపించిన మా సోదరులు ప్రజారాజ్యం జనసేన సైనికులు వాళ్ళని ఎవరే కానీ వాళ్ళకి పదవులు రాకూడదు. ఎందుకంటే నిన్ను విశ్వసించి ఓటు వేసినారు కదా, అది మాత్రం గుర్తుపెట్టుకోవద్దు నువ్వు. వాళ్ళు ఎవరు రాకూడదు, వాళ్ళు ఎవరు ప్రమాణ స్వీకారం చేయకూడదు, వాళ్ళకి ఏ పదవులు రాకూడదు. బీజేపీ వాళ్ళు కూడా నీకు సపోర్ట్ చేసినారు కదా, వాళ్ళని కూడా కచ్చ కట్టు. ఎందుకంటే ఎవరు డెవలప్ కాకూడదు, మనం తప్ప ఇంకెవరు డెవలప్ కాకూడదు, అది గుర్తుపెట్టుకో. బాగా నీకు బాగా వంట పట్టినాయి ఇలాంటి రాజకీయాలన్నీ. ఆ విధంగానే ముందుకు పోతూ ఉండు. కదిరి ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ఎవరిని ఎక్కడ పెట్టాలనో కదిరి ప్రజలకు తెలిసినట్టు ఇంకెవ్వరికి తెలియదు, గుర్తుపెట్టుకో. ఎందుకంటే అబ్జర్వ్ చేస్తానే ఉండాను నేను, ఎవరిని ఎక్కడ పెట్టాలని ప్రజలకు బ్రహ్మాండంగా తెలుసు కూడా. ప్రజల అభివృద్ధి మీద, కదిరి ప్రాంత అభివృద్ధి మీద పోరాడమని చెప్పి హితవు పలుకుతూ, ఎప్పుడు ఏమి డౌట్ వచ్చినా కూడా రేపే నువ్వు ప్రెస్ మీట్ పెట్టు, మళ్ళా నీ ప్రెస్ మీట్కి నేను సమాధానం చెప్పే కార్యక్రమం నీకు తప్పకుండా చేస్తానే ఉంటా అని చెప్పి కందికుంట వెంకట ప్రసాద్ గారికి తెలియజేస్తూ, నిన్న చేసిన మీ సభ తుస్సుమన్నది. మీరు చేసిన సభ నామకే వస్తే రొటీన్గా అలా పెద్దనారపల్లికి వచ్చి ఎందో చేయాలని చేసి, అడేం ప్రజలు కూడా పెద్దగా అటెండ్ అయింది లేదు. మీ పార్టీ వాళ్ళే చెప్తున్నారు ఏం రాలేదన్నా, ప్రజలు కూడా ఏం రాలేదన్నా, ఈడ ఆ ఊపే లేదన్నా, కార్యకర్తలకు విలువే లేదన్నా అని వాళ్ళు ఎవరు ఏడుపు వాళ్ళది. ఈ పరిస్థితులు కనపడుతున్నాయి. కేవలం మీరేమైనా అడిగేది ఉంటే చెప్పండి అన్న. కంప్లీట్ అయిపోయింది మైనార్టీ పాలిటెక్నిక్ కళాశాల ఎప్పుడో కంప్లీట్ అయింది. చాంద్ బాషా గారి టర్మ్లోనే తీసుకురావటము, టోటల్ కన్స్ట్రక్షన్ అంతా అయిపోవటము జరిగిపోయింది. సంవత్సరంన్నర అవుతుంది ఇప్పటికి, బుద్ధుటికి స్టాఫ్ తెచ్చుకోలేక, కాలేజ్ ఓపెన్ చేసుకోలేక ఏం గాడిదలు చేస్తున్నాం అబ్బా మనం, నాకు అర్థం కావటంలే. అయిపోయిన దాన్ని తెచ్చుకోలేకపోయి మళ్ళీ ఇప్పుడు ఏదో కొత్తగా తెస్తానట్టు ఆయన అడగటము, ఎన్ని తెస్తానో మీరు చెప్పటము ఏందబ్బా. మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్తారు మీరు పరదాలు కట్టుకొని వస్తున్నారని. నిన్న మా పెద్దన్నారపల్లిలో ప్రత్యక్షంగా చూసినాం. ఇండ్లల్లో ఉంటే ఎవ్వరు బయటకు వచ్చేదానికి లేదు, మీ ఇండ్లల్లో మీరు ఉండాలా, లోపల ఉండాలా, వస్తారేమో బహిరంగ సభకు రండి, లేకపోతే ఊర్లో మాత్రం రోడ్లలో ఉండేదానికి ఎవరూ లేదు, ఇంట్లో ఉంటే బయటకు వచ్చేదానికి లేదు అని చెప్పి వచ్చాడన్న నిలబడుకొని ఒక దోశ పోసి ఓ టీ తాగి నీ షోలన్నీ చేస్తాను నువ్వు ప్రజల కోసం అంటే ఎవరైనా నమ్ముతారా? నువ్వు ఊర్లోకి వస్తావంటే మా ఉండూరు అది, ఎవరినే కానీ నువ్వు బయటికి రానిలే. గతంలో ఒక విధంగా ఉంటే నువ్వేం చేస్తున్నావు సార్, మాకందరికీ ముసుగులేస్తున్నాను, మమ్మల్ని దాచిపెట్టి నువ్వు రోడ్లోకి వచ్చి ఒక దోశ వేసి ఎగిలిచేష్టలు చేసుకొని పోయే కార్యక్రమం.
మీరు మళ్ళా బహిరంగం గురించి మాట్లాడితే ప్రజల్లే కోరటం కానీ ప్రజల్లో కలవటం కానీ అలాంటి ఏంటంటే ఉంటుంది, ఒక ఆర్ట్ అయ్యా అది. మా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, ఆ సామాన్యం దగ్గర కూడా వచ్చి ఓ వికలాంగుడు చేయెత్తినా, ఓ వృద్ధురాలు చేయెత్తినా భారీ క్యాన్వాయ్ నిలబెట్టి వాళ్ళ దగ్గర పోయి పలకరించి చేసే కార్యక్రమం మా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నువ్వు ఈ మధ్య కొద్దిగా కాపీ కొడుతున్నావు. మళ్ళీ నువ్వు మా యాప్ గురించి మాట్లాడే అంత శక్తి సామర్థ్యాలు ఆ టాలెంట్ మీ దగ్గర లేవు. మీ దగ్గర అబద్ధాలు చెప్పి ప్రచారం చేసుకునేది తప్ప నీ దగ్గర ఏమీ లేదు. ఏమి చేయకూడదు. అబద్ధం చెప్పడం, ఆ అబద్ధాన్ని నిజమని ప్రూవ్ చేసుకున్నానికి ఒకటి 10 మందితో చెప్పడము, లేదా డైవర్షన్ పాలిటిక్స్ చేయటం. నువ్వు వస్తే అన్నీ అపశృతులు, ఉపద్రవాలు తప్ప ఏమీ ఉండవు. నిన్న కూడా ఆ గుళ్ళో నిష్కారణంగా 9 మంది, నిష్కారణంగా 9 మంది. మరి నువ్వేందో నేను టెక్నాలజీ కనుక్కున్నా, నాకు ముందు చూపు ఉంది, నేను అనుకుంటే కనుక తుఫాన్ వచ్చునా, నేను అనుకుంటే తుఫాన్ డైవర్ట్ చేస్తా. నా పెద్దన్నారపల్లి మీటింగ్లో అడుగుతున్నాడు పెద్ద ఆయన, సెల్లులు ఉన్నాయా మీ అందరి దగ్గర అని. వేసి ఉన్నాయన్నారు అందరు. వేసి చూపిండి అన్నారు, చూపించినారు. 30 ఏళ్ళ క్రితమే చెప్పి చూపించినా నేను, 30 ఏళ్ళ క్రితమే చెప్పిన తమ్ముళ్ళు నేను సెల్ ఫోన్ల గురించి అంటున్నాను. ఈ రాష్ట్రంలో అంటే నువ్వు చెప్పినావులేయా, దేశమంతా ఎవరు చెప్పినారు, ప్రపంచమంతా ఎవరు చెప్పినారు సెల్ ఫోన్ల గురించి? అవలా కూతలు, అవలా మాటలు ఏంది ఇవన్నీ? అయినా అడ్మినిస్ట్రేషన్ బాగా చేసి అవి చూపించుకోవాలి కానీ తుఫాన్ని డైవర్ట్ చేసినా మళ్ళించిన సెల్ ఫోన్ నేను కనుక్కున్నా ఏందమ్మా ఏంది క్వాంటమ్ వాల్యూ అంటావు, ప్రజలకు అర్థం కాని భాష మాట్లాడతావు. ఇవన్నీ మానేసి ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేయమని చెప్పి హితవు పలుకుతా ఉన్నాం సీఎం గారికి.